జనసేన తెలుగుదేశం పార్టీ అలయన్స్ లో కూడా పార్టీ కోసం కష్టపడ్డామని, రెండు వేల పంతొమ్మిదిలో కూడా పార్టీ కోసం అహర్నిశలు కష్టపడ్డామని కావలి జనసేన ముప్పై తొమ్మిదవ వార్డు రఘువర్మ చంటి మీడియా ముందు వెల్లడించారు. రెండు వేల ఇరవై నాలుగులో జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మరలా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీల అలయన్స్ ఏర్పడడంతో కావలి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ పార్టీ కార్యక్రమాలకు సమాచారం ఇవ్వడం లేదని, కావలిలో జనసేన పార్టీ రెండు వర్గాలుగా విడిపోయి పార్టీ కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడుతుందని తెలిపారు. అలహరి సుధాకర్ స్పందించకపోతే రెబల్ అభ్యర్థిగా పోటీ చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు.
ముప్పై రెండవ వార్డు ఇన్ఛార్జి జనసేన పార్టీ శ్రీ పవన్ కళ్యాణ్ గారు కావలి నియోజకవర్గానికి నియమించిన అలహరి సుధాకర్ గారు అలాగ అలహరి సుధాకర్ గారు ఇక్కడ టౌన్ టౌన్ అధ్యక్షుడు కానీ జిల్లా నాయకులను కానీ ఏర్పాటు చేసింది అలహరి సుధాకర్ గారు. ఇప్పుడు మనము స్కూల్కి వెళ్తాం, అక్కడ ప్యూన్ బెల్లు కొడుతుంటాడు. మనము ఒక ఉమ్మడి అభ్యర్థి ప్యూన్ దగ్గరికి వెళ్తాడా, హెడ్ మాస్టర్ దగ్గరికి వెళ్తాడా? హెడ్ మాస్టర్ని వదిలేసి ప్యూన్ దగ్గరికి పోయి అరే నువ్వు నా పక్కన తిరగాలరా అంటే అవన్నీ కుదరవు. ఇక్కడ జన సైనికులు కూడా జన సైనికులను వదిలేసి మీరు ఆ ప్యూన్ను పట్టుకొని వెతుకుతున్నారు. కానీ మా ఇన్ఛార్జ్ సుధాకర్ గారు ఆ వాళ్ళని నియమించాడు కాబట్టి మీరు వాళ్ళని పెట్టుకొని వాళ్ళని తిప్పుకుంటా ఉన్నారు. అది పద్ధతి కాదు సార్. మీ సోషల్ మీడియాలో కూడా జనసేన, బీజేపీ, టీడీపీ అని చెప్పి హెడ్లైన్స్ సూపర్గా ఉంటాయి. కానీ జనసేన మాత్రం వాళ్ళ మనుషుల్ని పక్కన పెట్టేసి మీ పని మీరు చేసుకుంటా పోతున్నారు. మా ఇన్ఛార్జిని కూడా సంప్రదించకుండా, ఆయనకి ఇన్ఫర్మేషన్ ఏమీయకుండా, ఇప్పుడు పలానా వార్డుకు పోవాలి, ఏం ఇన్ఫర్మేషన్ లే. మీరు ఎంతసేపటికి ఏం చేస్తారు? ఆ స్కూల్లో బెల్లు కొట్టే ప్యూన్ని అతన్నే తీసుకెళ్తున్నారే కానీ హెడ్ మాస్టర్ దాకా పోవడంలా. కానీ దీన్ని మాత్రం గమనించాల్సిందిగా కోరుచున్నాను.
నా పేరు మంగళగిరి శ్రీనివాసులు, ముప్పై నాలుగో వార్డు ఇన్ఛార్జిని జనసేన తరఫున. మాకు ఏది రెస్పాన్సిబిలిటీ రావట్లేదు. మేము ఏం చేయాలో మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. మేము ఓటింగ్ ఎవరికి వేయాలి? మాకు సపోర్ట్ ఎవరు చేస్తారు రేపు గెలిచినాక? మా ఓట్ బ్యాలెన్స్ మినిమం బ్యాలెన్స్ ఒకటి ముప్పై ఒకటి ఉంటుంది. వాళ్ళందరూ సపోర్ట్ చేసి మేము గెలిపిస్తే మమ్మల్ని మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు? ఎక్కడికైనా పోవాలన్నా చేయాలన్నా ఇన్ఫర్మేషన్ లేదు, ఎవరు ఫోన్ చేయటం లేదు. మేము ఎక్కడికి వెళ్ళా వెళ్ళాలి, ఎక్కడికి పోవాలో మాకే అర్థం కావటం లేదు. మేము ఎవరికి సపోర్ట్ చేయాలా? ఇప్పుడు మేము నా వార్డులో ముప్పై నాలుగో వార్డులో మినిమం ఒక రెండు వందల మంది ఉన్నారు. నేను చెప్పిన వాళ్ళకి ఏమంటే వేసేస్తారు, నోటాకి ఏమంటే వేసేస్తారు ఓటు.
అంతవరకు మాకు ఆడ గ్రిప్ ఉంది. మమ్మల్ని గమనించండి. ఇలా ఉంటే మేము ఎవరిని గెలిపించుకోవాలో మాకే అర్థం కావడం లే. మా దగ్గరికి ఏ అభ్యర్థి రావడంలే, మమ్మల్ని పట్టించుకోవడం లే.
నమస్కారం. ప్రెస్ మీట్కి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, జనసేన పార్టీ కార్యకర్తలకు నా హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజున ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం, మన జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కావేరి కృష్ణారెడ్డి గారు ఆయన్ని ఇన్ఛార్జిగా ప్రకటించిన దగ్గర నుంచి జనసేన పార్టీని కలుపుకోవడానికి ఏ దగ్గర కూడా ఆయన సందిగ్ధంగా లేడు. ఎన్నిసార్లు నామకే వాస్తు మీటింగులు పెట్టి ఏదైనా పెద్ద నాయకులు వచ్చినప్పుడు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చినప్పుడు కానీ, చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కానీ అలా జనసేన వాళ్ళని పలకరించి వాళ్ళని కలుపుకొని పోతూ ఉంటారు. ఆ రోజు మీటింగ్ అయిపోయిన తర్వాత అసలు జనసేన పార్టీ వాళ్ళు ఉన్నారని కూడా అతను గుర్తించడం లేదు. మరి అది ఎందుకు గుర్తించడం లేదో, మరి అల్లాడి సుధాకర్ గారు ఇన్ఛార్జీలు ఏమైనా ప్రాబ్లం అని గుర్తించడం లేదో, లేదా అల్లాడి సుధాకర్ గారు నియమించిన టౌన్ కమిటీలో కొంతమంది ఆయన దగ్గర చేరి పక్కన వాళ్ళ గురించి తప్పుడు ప్రచారాలు చేస్తూ మేమే నాయకులు అంటూ గుమ్మడికాయ దొంగల్లాగా భుజాలు తగులుకుంటా మేము నాయకులు మేము నాయకులు అని తిరుగుతూ డబ్బుతో స్వార్థపూరిత రాజకీయం చేస్తూ మిగతా జన సైనికులు ఆయన దగ్గరికి రానియకుండా జనసేన పార్టీని పూర్తిగా తుంగలో తొక్కే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సార్ గుర్తుపెట్టుకోండి, జనసేన పార్టీ అంటే కేవలం ఒక నలుగురు నాయకులతో, ఒక కులంతో, నాలుగు వర్గాలతో, నలుగురు నలుగురు వ్యక్తులతో కాదు. జనసేన పార్టీ అంటే పదివేల ఆరు వందల నలభై ఏడు ఓట్లు రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో పదివేల ఆరు వందల నలభై ఏడు ఓట్లు వేసిన ప్రతి ఒక్కరిది జనసేన పార్టీ. జనసేన పార్టీ కోసం ఈ రోజు నుంచి, పార్టీ పెట్టిన మొదటి రోజు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి మేము పార్టీ కోసం కష్టపడతా ఉన్నాం. రెండు వేల పద్నాలుగు టీడీపీకి చేయమన్నారు కాబట్టి టీడీపీకి చేసాం. తర్వాత రెండు వేల పదహారులో మనం టీడీపీకి విభేదించిన తర్వాత టీడీపీ వాళ్ళు కూడా మమ్మల్ని చులకనగా చూడడం, జనసేన పార్టీ వాళ్ళని వాళ్ళు ఇబ్బందులు గురి చేయడం జరిగింది. సరే, మేము తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో విడిగా పోటీ చేసాం, మేము ఓడిపోయాం. తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత వైసీపీ వాళ్ళైతే అన్యాయంగా కేసులు పెట్టడం కూడా జరిగింది. మనం రెండు వేల పద్నాలుగు దాదాపు పదేళ్ల నుంచి సర్వే చేస్తూ ఉంటే తీరా రాజ్యాధికారం వస్తుంది, కలిసిపోదాం, ఎలాగైనా సరే ఈ అక్రమ రాజకీయ ఈ పార్టీని దించాలి, గద్దె దించాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు పొత్తు ఉద్దేశంతో ముందుకు పోతూ ఉంటే పొత్తు ధర్మం పాటించకుండా జనసేన పార్టీ వాళ్ళని ఎక్కడ కూడా కలుపుకునే ప్రయత్నం చేయకుండా కావ్య కృష్ణారెడ్డి గారు ఈరోజు జనసేన పార్టీని కావాలో నిర్వీర్యం చేయడానికి అయితే చూస్తూ ఉన్నారు. దీన్ని చూస్తూ జన సైనికులు అయితే సహించరు. మీరు ఏమన్నా చేయండి, జనసేన పార్టీ వాళ్ళని కలుపుకోకపోతే జనసేన పార్టీ వాళ్ళు ఈరోజు మేము ఐదుగురమే వచ్చాము. ఎందుకంటే మిగతా వాళ్ళని తీసుకురావడం మాకు ఇష్టం లేదు. మేము ఎప్పుడైతే బయటికి వచ్చి మిగతా వాళ్ళని పిలుస్తామో కావాలని ఉన్న పదివేల మంది బయటకు వచ్చి మీ ఓట్ బ్యాంకుని పూర్తిగా నిర్వీర్యం చేసి జనసేన పార్టీ తరఫున రెబల్ అభ్యర్థిగా పోటీ చేయడానికి మేము ఎక్కడ కూడా సందిగ్ధంగా వెనక వెనకడుగు అయితే వేయము. ఖచ్చితంగా మీరు కానీ జనసేన పార్టీతో మీ వైఖరి మారకపోతే నూటికి నూరు శాతం జనసేన పార్టీ నుంచి రెబల్ అభ్యర్థిగా పోటీ చేసి మిమ్మల్ని ఓడించి మేము గెలుస్తాం. మేము పొత్తు ధర్మం మీర మీరకూడదనే ఉద్దేశంతోనే ఇన్ని రోజులు కూడా నామినేషన్ డేట్ దగ్గర పడుతున్నాం, మీరు పిలుస్తారు, కలుపుకొని పోతారు కలుపుకొని పోతారు అనే ఉద్దేశంతో ఇన్ని రోజులు ఎదురు చూసాం. ఇక నుంచి అయితే అలా ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు పది పదో తేదీలోపు మీరు కానీ పదో తేదీలోపు మీ కార్యాచరణ మారకపోతే నూటికి నూరు శాతం జనసేన పార్టీ ఖచ్చితంగా ఇండి ఇండిపెండెంట్ అభ్యర్థితో ఇక్కడ పోటీ చేస్తుంది. రెబల్ అభ్యర్థిగా మీ మీద పోటీ చేస్తుంది. మీ మీద పోటీ చేసి మీ ఓటమికి కారణమై జనసేన పార్టీ గెలుస్తుంది. మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని జనసేన పార్టీ వాళ్ళని కలుపుకొని పోవాల్సిందిగా ఈరోజు ఈ ప్రెస్ మీట్లో చెప్పడం జరుగుతుంది. దయచేసి మీరు జనసేన పార్టీ వాళ్ళని కలుపుకోకపోతే అసమర్థ శాఖ ఏ ఏ రకంగా ఉంటుందో మీకు తెలియజేస్తామనేది ఈ సభాముఖంగా నేనైతే తెలియజేస్తున్నాను.